నమస్తే, S R seven T V news కి స్వాగతం.
వనదేవతల ఉత్సవాలకు హంగులు. గత ఏడాది కంటే ఈ ఏడాది సమ్మక్క సారక్క జాతరకు అధిక జనం వచ్చే ఛాన్స్. ఆదివాసీల ఆరాధ్య దైవం అయిన శ్రీ సమ్మక్క సారక్క మేడారం అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మహాకుంభమేళాగా జరిగే ఈ జాతరను ఆదివాసీ కోయజాతి సంప్రదాయాలతో ముస్తాబవుతుంది. ఇప్పటికే జనసంద్రోహం కిక్కిరిస్తున్న సమ్మక్క సారలమ్మ గద్యంలో చేరుకుంటున్నారు. మరిన్ని సౌకర్యాలు కల్పించాలి అని జిల్లా మంత్రి సీతక్క పనులు శరవేగంగా చేస్తున్నారు. భక్తుల తాకిడి గత సంవత్సరం కంటే ఈ ఏడాది విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. S R seven T V news Dummugudem mandal reporter Parshika Gopalakrishna.
ఏరు వీళ్ళంతా ఏరు మనోళ్ళు రమ్మనకి వెళ్దాం అటు. మనం ఏం వెళ్దాం ఉంటది. ఇద్దరు ముగ్గురు అయితే రౌండ్ మొత్తం చేయాలి.
బ్రహ్మాండంగా చేస్తున్నది. చాలా బ్రహ్మాండంగా కావాలి, మంచిగా పూజలు జరిగి మంచి ఆరోగ్యాలు, అందరు ఆరోగ్యాలతో ఉండాలని కోరుతున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
సికింద్రాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి వచ్చాము. చాలా మంచిగా చేస్తుర్రు. అంతా అప్డేట్ చేసి అమ్మవారి దర్శనం అందరికీ మంచిగా చేసి అంతా సంతోషంగా ఉండాలి. లక్షల మందిని అందరికీ చాలా బ్రహ్మాండంగా చూసుకోవాలని కోరుతున్నాను. Thank you.
డెవలప్లు ఎలా ఉన్నాయి అయితే ప్రస్తుతం బాగానే ఉన్నాయి, కానీ ఈ పనులు తొందరగా జరగాలని జరగాలని ఏ ఏ- ఏ ప్రజలకి భక్తులకి ఎటువంటి ప్రాబ్లం ఉండొద్దని కోరుకుంటూ
భక్తులకు కొంచెం ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంది. సరే, ఇట్లా పట్టుకోరు ఒకసారి మళ్ళీ
మేము ఒక విజన్ పెట్టినాం, ఆ విజన్ కొంచెం అమలు కావాలి. అట్లనే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ దుమ్ము ధూళి లేకుండా కొంచెం తొందరగా ప్రయత్నాలు చేసి పనులు ఉంటే బాగుంటుందని అభిప్రాయం. Thank you. Right, చలో.
కరీంనగర్ జిల్లా మాది. మేడారం అంటే ఇరవై సం యాభై సంవత్సరాల చరిత్ర గలది. కాకతీయ రాజ్యం నుంచి వెళ్ళి ఎంతో ప్రసిద్ధి చెందింది. రేవంత్ రెడ్డి గారు ఇట్లా డెవలప్ చేయడం చాలా ఆనందకరం. తొందరగా డెవలప్ అయితే జనాలకు చాలా బాగుంటుంది. తొందరగా మిగతా కార్యక్రమాలన్నీ సెటిల్ చేస్తే, ఇంత మంచి ప్రభుత్వంలో రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి చాలా సెటిల్ చేస్తున్నారు. అట్లాగే ఈ రోడ్లు కానీ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమ పరిస్థితులు కానీ అన్నీ తొందరగా కంప్లీట్ చేస్తే, జనాలకి సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది. త్వరలో మంచి పేరు వస్తుంది. సమ్మక్క సారక్క దీవెనలతో తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. చాలా ఆ, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము కూడా సమ్మక్క జాతర అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడికి వస్తూ ఉంటాం.
సార్
చాలా ప్రసిద్ధి గల దేవాలయం ఇది. మన కోరికలు ఏ కోరికలైనా కూడా కంపల్సరీ నెరవేరుతాయి. సో అధిక సంఖ్యలో జనాలు పాల్గొని ఇక్కడ ఉన్న గిరిజనులకు అభివృద్ధి కొరకు తోడ్పడాలి.
సార్
అందరు పెద్ద ఎత్తున కానుకలు సమర్పించాలి.
సార్
తిరుపతిలో, తిరుమలలో ఎక్కడో వెళ్ళి ఇంకా వేరే ఎక్కడో వెళ్ళి చేసే కంటే మానవులమై మనం అందరినీ పేద ప్రజలను ఆదుకున్నట్టుంటుంది, ఇక్కడ ఉన్న గిరిజనులను అభివృద్ధి చేసినట్టుంటుంది.
అవును సార్.
సో అందరి కోసం మనందరం ఇక్కడ వచ్చి ఖచ్చితంగా ఈ ఏరియాలో పర్యటన చేసి ఇక్కడ జాతరలో చేస్తే చాలా ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న అడవులు కానీ ఇక్కడ ఉన్న పరి పరిస్థితులు కానీ చాలా ఉమ్, ఆహ్లాదకరంగా ఉంటాయి. కంపల్సరీ ఈ డెవలపింగ్లో అందరూ పాల్గొనాలని కోరుకుంటాను. Thank you very much.